మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు ఏమో నేను పదిహేను సంవత్సరాలు కాదు ముప్పై సంవత్సరాలు చంద్రబాబు నాయుడికి పాలేరుగానే ఉంటానంటున్నాడు తప్ప పార్టీ పెట్టినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు. అలా వాళ్ళ అన్నగారు కూడా అలాగే చేశారు. ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్ పార్టీలు విలీనం చేశారు. ఈయన కూడా తొందరలో మరి బీజేపీలో బీజేపీలో చేస్తాడా లేక ఆయన పెద్ద తండ్రి చంద్రబాబు లాగా చేస్తాడా తెలియదు, కానీ చేయటం మాత్రం పక్కా. మరి దీన్ని
తమ్ముడు ఇజ్రాయెల్, నువ్వు మన మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి గురించి పాలేరుతనం చేస్తున్నాడు అనేటువంటి మాట ప్రస్తావించావు. అది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారికి పాలేరుతనం చేసేటువంటి పరిస్థితులు ఏం లేవు. ఆయన పాలేరుతనం చేసి ఏదో కార్యక్రమం చేయవలసినటువంటి పరిస్థితి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లేదు. ఆయన అభివృద్ధి సంక్షేమాన్ని జెట్ స్పీడ్లో చంద్రబాబు నాయుడుతో కలిసి పరిగెత్తుతున్నాడు. రాష్ట్రానికి అవసరమైనటువంటి అన్ని అన్ని మౌలిక సదుపాయాలను కేంద్రం నుంచి తెచ్చే దాంట్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నాడు. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పోతుంది, శాంతి భద్రతలతో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇలాంటి చౌకబారులు మాటలు మాట్లాడి ఆయన పార్టీ దిగజార్చలేవు నువ్వు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. మనము ఏ స్థాయి నుంచి వచ్చామో ఏ స్థాయిలోకి వెళ్తామో చూసుకో. పాలేరుతనం చేయడం మనకు అలవాటే కాబట్టి ఆ పాలేరుతనం మాటలు మాట్లాడుతున్నాం. ఎక్కడైనా అటువంటి వ్యాఖ్యలు చేయకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది.